పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన డిజిటల్ అరెస్ట్ సైబర్ మోసం కేసులో ఆకివీడు సర్కిల్ పోలీస్ యంత్రాంగం పురోగతి సాధించారు ఆకివీడు పట్టణానికి చెందిన విశ్రాంత ఉపాధ్యాయురాలు కాకర్ల రాజేశ్వరిని లక్ష్యంగా చేసుకుని సైబర్ నేరగాళ్లు వాట్సప్ వీడియో కాల్ ద్వారా పోలీస్ అధికారులమని న్యాయస్థానం అధికారులు అంటూ బెదిరింపులకు పాల్పడడంతో ఆమె వద్ద నుండి తొంభై మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు మూడు బ్యాంకు ఖాతాల ద్వారా ముద్దాయిలకు తొమ్మిది బ్యాంకులు బలవంతంగా బదిలీ చేయించారు దీనితో బాధితురాలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ ఆద్నా నయి అస్మి డిజిటల్ అరెస్టులపై ప్రత్యేక దృష్టి సాధించి నాలుగు బృందాలను నియమించి బ్యాంకు లావాదేవీల ఆధారాలు సేకరించి అంతరాష్ట్ర దర్యాప్తు ద్వారా నలుగురు నిందితులను అరెస్టు చేశారు చెందిన ఈ వృద్ధ్రాన్ని లక్ష్యం చేసుకొని ఈ సైబర్ నేరగాళ్ళు వాట్సాప్ ద్వారాగా వీడియో కాల్స్ ద్వారాగా పోలీస్ అధికారులని మరియు న్యాయస్థాన అధికారులని నటిస్తూ బెదిరిస్తూ పాల్పడ్డ ఈ దాని మీద ఆధార్ కార్డు దుర్వినియోగం అక్రమ లావాదేవీలు జరిగినట్టు తప్పుడు ఆరోపణలు చేస్తూ ఈ డిజిటల్ అరెస్ట్ అనే దాని మీద వచ్చిన ఫిర్యాదు మీద పోలీసులు ఆకివీడ్ పోలీస్ స్టేషన్ లో క్రైమ్ నెంబర్ వన్ థర్టీ ఎయిట్ బై ట్వంటీ ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ త్రీ నాట్ ఎయిట్ త్రీ ఎయిటీన్ త్రీ నైన్టీన్ త్రీ థర్టీ త్రీ త్రీ థర్టీ ఎయిట్ త్రీ ఫార్టీ త్రీ సిక్స్టీ సిక్స్ మరియు సిక్స్టీ సిక్స్ సి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ కింద ఆకివడి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది ఈ కేసులో భాగంగా మా జిల్లా ఎస్పీ గారు శ్రీ అద్నా అస్మి ఐపీఎస్ వారు ఈ కేసులో నాలుగు టీంలు ఏర్పాటు చేసి ప్రత్యేకంగా ఈ కేసులో దాని మీద దర్యాప్తు ప్రారంభించడం అనేది ఈ కేసులో ముఖ్యంగా తొంభై మూడు లక్షల ఇరవై ఐదు వేల వరకు ఫిర్యాదురాలు వృద్ధులు పోగొట్టుకోవడం జరిగింది దీంట్లో భాగంగా దర్యాప్తులో భాగంగా ఇది అంతరాష్ట్ర దర్యాప్తుగా ఉంది దీంట్లో నలుగురు నిందితుల్ని అరెస్ట్ చేయడం జరిగింది నిందితుల వివరాలు సబ్బి జగదీశ్ రెడ్డి ఈయన మధురవాడకు చెందిన విశాఖపట్నం ఈయన ఫిర్యాదు ఖాతా నుండి ముద్దాయి ఖాతాకు ఐదు లక్షల వరకు బదిలీ చేయడం జరిగింది రెండవ ముద్దాయి ఆరిఫ్ మహమ్మద్ ఈయన ఈ ముంబై మహారాష్ట్రది ఈయన దగ్గర ఫిర్యాదు ఖాతా నుండి ముద్దాయి ఖాతాకు ఐదు లక్షల వరకు బదిలీ చేయడం జరిగింది అదేవిధంగా పూసునూరి రాధారాణి ఈవిడది దిల్సు నగర్ హైదరాబాదు ఈ ఫిర్యాదు ఖాతా నుండి ముద్దాయి ఖాతాకు పదకొండు లక్షల రూపాయలు బదిలీ చేయడం జరిగింది అదేవిధంగా సాహిద్ లతీఫ్ షేక్ ఈయనది రామానంద నగర్ మహారాష్ట్ర సంగిలి జిల్లా ఈయన దగ్గర నుంచి కూడా పది లక్షల రూపాయల వరకు ఫిర్యాదు ఖాతా నుండి ముద్దాయికి బదిలీ చేయడం జరిగింది ఈ అదేవిధంగా ముద్దాయి ఖాతాల నుండి సుమారు ఏడు లక్షల ముప్పై నాలుగు వేల వరకు అమౌంట్ ఫ్రీజు అవడం అయింది జరిగింది ముఖ్యంగా ఈ కేసులో ప్రజలు ఈ సైబర్ మోసాల మీద ఎలర్ట్గా ఉండాలనేది చాలాసార్లు మేము మీ ద్వారాగా ప్రజలకు అందరికీ చెప్పడం జరిగింది ముఖ్యంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ వృద్ధుల దగ్గర టార్గెట్ చేసుకుంటూ ఈ సైబర్ నేరగాళ్ళు ముఠాగా ఏర్పడి అంతరాష్ట్ర ముఠాగా ఉండ ఏర్పడి చాలా నేరాలు చేయడం జరుగుతుంది అదేవిధంగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం వన్ నైన్ త్రీ జీరో ద్వారాగా హెల్ప్ లైన్ ఉంది ప్రతి ఒక్కరు కూడా ఈ హెల్ప్ లైన్కి ఏదైనా సమాచారం ఉంటే ఇమీడియట్ తెలియజేస్తే ఇది నేషనల్ వైడ్గా అలర్ట్ మెసేజ్లు ఇస్తున్నారు కాబట్టి అందరు కూడా మోసపోకుండా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ ముఖ్యంగా ఎక్కువగా వృద్ధులు అనేది మోసపోతున్నారు అటువంటిది చాలా అవేర్నెస్ చేయడం జరుగుతుంది మీ ద్వారా కూడా మీరు అవేర్నెస్ చేయవలసింది మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరుగుతుందండి ముఖ్యంగా ఈ కేసులో అత్యంత ప్రతిగా కనబరిచిన సిఐ ఆక్యవీడు జగదీశర్ మరియు వన్ టౌన్ సిఐ నాగరాజు గారు అదేవిధంగా ఆక్యవీడి సబ్ ఇన్స్పెక్టరు హెచ్ నాగరాజు ఉండి సబ్ సబ్ఇన్స్పెక్టరు ఎండి నజరుల్లా కాళ్ళ సబ్ ఇన్స్పెక్టర్ ఎన్ శ్రీనివాసరావు భీమవరం టౌన్ సబ్ ఇన్స్పెక్టర్ వంశీ భీమవరం టూ టౌన్ ఇన్స్పెక్టర్ భీమవరం రూరల్ సబ్ ఇన్స్పెక్టర్ ఉమామహేశ్ మరియు కానిస్టేబుల్స్ శ్రీను మహిళా కానిస్టేబుల్ మౌని కుమారి డ్రైవర్ రత్నం మరియు రాజు అనువారులు వారు ప్రత్యేకంగా మా జిల్లా ఎస్పీ గారు అభినందించడం జరిగింది ఈ కేసులో అత్యంత ప్రద కనబరిచిన ఆఫీసర్లు అందరికి కూడా మా జిల్లా ఎస్పీ గారు అభినందనలు తెలియజేస్తూ సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ টেকেনাৰ 오케이. 서억 서. 라이트. 리뉴얼 아. 고 오케이. 서. 맙. 엄마. 생기고. 서

చెందిన ఒక రుద్రాలు రిటైర్డ్ జెడ్పీ హై స్కూల్ మాస్టర్ని ఈ వృద్రాల్ని లక్ష్యం చేసుకొని ఈ సైబర్ నేరగాళ్ళు వాట్సాప్ ద్వారాగా వీడియో కాల్స్ ద్వారాగా పోలీస్ అధికారులని మరియు న్యాయస్థాన అధికారులన్నీ నటిస్తూ బెదిరిస్తూ పాల్పడ్డా ఈ దాని మీద ఆధార్ కార్డు దిర్యోనియో దుర్వినియోగం అక్రమ లావాదేవీలు జరిగినట్టు తప్పుడు ఆరోపణలు చేస్తూ ఈ డిజిటల్ అరెస్ట్ అనే దాని మీద వచ్చిన ఫిర్యాదు మీద పోలీసులు ఆకివీడి పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ వన్ థర్టీ ఎయిట్ బై ట్వంటీ ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ త్రీ నాట్ ఎయిట్ త్రీ ఎయిటీన్ త్రీ నైన్టీన్ త్రీ థర్టీ త్రీ త్రీ థర్టీ ఎయిట్ త్రీ ఫార్టీ త్రీ సిక్స్టీ సిక్స్ మరియు సిక్స్టీ సిక్స్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ కింద హాకివడి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది ఈ కేసులో భాగంగా మా జిల్లా ఎస్పీ గారు శ్రీ అద్నా అస్మి ఐపీఎస్ వారు ఈ కేసులో నాలుగు టీంలు ఏర్పాటు చేసి ప్రత్యేకంగా ఈ కేసులో దాని మీద దర్యాప్తు ప్రారంభించడం ఈ కేసులో ముఖ్యంగా తొంభై మూడు లక్షల ఇరవై ఐదు వేల వరకు ఫిర్యాదురాలు వృద్ధులు పోగొట్టుకోవడం జరిగింది దీంట్లో భాగంగా దర్యాప్తులో భాగంగా ఇది అంతరాష్ట్ర దర్యాప్తుగా ఉంది దీంట్లో నలుగురు నిందితుల్ని అరెస్ట్ చేయడం జరిగింది నిందితుల వివరాలు సబ్బి జగదీశ్ రెడ్డి ఈయన మధురవాడ చెందిన విశాఖపట్నం ఈయన ఫిర్యాదు ఖాతా నుండి ముద్దాయి ఖాతాకు ఐదు లక్షల వరకు బదిలీ చేయడం జరిగింది రెండవ ముద్దాయి ఆరిఫ్ మహమ్మద్ ఈయన ఈ ముంబై మహారాష్ట్ర ఇది ఈయన దగ్గర ఫిర్యాదు ఖాతా నుండి ముద్దాయి ఖాతాకు ఐదు లక్షల వరకు బదిలీ చేయడం జరిగింది అదేవిధంగా పూసునూరి రాధారాణి ఈవిడది దిల్సు నగర్ హైదరాబాద్ ఈ ఫిర్యాదు ఖాతా నుండి ముద్దాయి ఖాతాకు పదకొండు లక్షల రూపాయలు బదిలీ చేయడం జరిగింది అదేవిధంగా సాహిద్ది లతీఫ్ షేక్ ఈయనది రామానంద నగర్ మహారాష్ట్ర సంగిలి జిల్లా ఈయన దగ్గర నుంచి కూడా పది లక్షల రూపాయల వరకు ఫిర్యాదు ఖాతా నుండి ముద్దాయికి బదిలీ చేయడం జరిగింది ఈ అదే విధంగా ముద్దై ఖాతాల నుండి సుమారు ఏడు లక్షల ముప్పై నాలుగు వేల వరకు అమౌంట్ ఫ్రీజు అవడం అనేది జరిగింది ముఖ్యంగా ఈ కేసులో ప్రజలు ఈ సైబర్ మోసాల మీద ఎలర్ట్గా ఉండాలనేది చాలాసార్లు మేము మీ ద్వారాగా ప్రజలకి అందరికీ చెప్పడం జరిగింది ముఖ్యంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ వృద్ధుల దగ్గర టార్గెట్ చేసుకుంటూ ఈ సైబర్ నేరగాళ్ళు ముఠాగా ఏర్పడి అంతరాష్ట్ర ముఠాగా ఉండే ఏర్పడి చాలా నేరాలు చేయడం జరుగుతుంది అదేవిధంగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం వన్ నైన్ త్రీ జీరో ద్వారాగా హెల్ప్ లైన్ ఉంది ప్రతి ఒక్కరు కూడా ఈ హెల్ప్ లైన్కి ఏదైనా సమాచారం ఉంటే ఇమీడియట్ తెలియజేస్తే ఇది నేషనల్ వైడ్గా అలర్ట్ మెసేజ్లు ఇస్తున్నారు కాబట్టి అందరు కూడా మోసపోకుండా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ ముఖ్యంగా ఎక్కువగా వృద్ధులు అనేది మోసపోతున్నారు అటువంటిది చాలా అవేర్నెస్ చేయడం జరుగుతుంది మీ ద్వారా కూడా మీరు అవేర్నెస్ చేయవలసింది మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరుగుతుందండి ముఖ్యంగా ఈ కేసులో అత్యంత ప్రతిభ కనబరిచిన సిఐ ఆకివీడు జగదీశరావు మరియు వన్ టౌన్ సిఐ నాగరాజు గారు అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్ హెచ్ నాగరాజు ఉండి సబ్ ఎమ్ ఎండి నజరుల్లా కాళ్ళ సబ్ ఇన్స్పెక్టర్ ఎన్ శ్రీనివాసరావు భీమవరం టౌన్ సబ్ ఇన్స్పెక్టర్ వంశీ భీమవరం టూ టౌన్ ఇన్స్పెక్టర్ భీమవరం రూరల్ సబ్ ఇన్స్పెక్టర్ మహేష్ మరియు కానిస్టేబుల్స్ శ్రీను మహిళా కానిస్టేబుల్ మౌని కుమారి డ్రైవర్ రత్నం మరియు రాజు అనువారు అని ప్రత్యేకంగా మా జిల్లా ఎస్పీ గారు అభినందించడం జరిగింది ఈ కేసులో అత్యంత కనబర్చిన కనబరిచిన అందరికి కూడా మా జిల్లా ఎస్పీ గారు అభినందనలు తెలియజేస్తూ సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్